అందరికీ నమస్కారం. కాశీనగరం ప్రపంచంలోనే మొట్టమొదటి నగరం. ఆ మొట్టమొదటి నగరంలో మన తండ్రి అయిన కైలాస శంకరుడు ఉంటాడు. కైలాస శంకరుడు గుడిలో కాకుండా మణికర్ణిక ఘాట్లో ఉంటాడు. ఎందుకంటే మణికర్ణిక ఘాట్లో ప్రతి మానవ జన్మ ఎంతో పరమ పవిత్రమైన అలాంటి జన్మను తనలో చేర్చుకోవడానికి కుటుంబ సమేతంగా స్వామి భృంగి సమేతంగా ఉంటాడు, తన పరివారంతో ఉంటాడు. అలాంటి అద్భుతమైన ప్లేస్ మనం కాశీకి వెళ్ళిన తర్వాత ఒక్క 10 నిమిషాలు అక్కడ కూర్చుంటే ఎంత అద్భుతాలు జరుగుతాయో మన జీవితంలో. మనకు గురుచరిత్రలో ఎలా ఉంటుందో, గురుచరిత్ర చదవకముందు గురుచరిత్ర చదివిన తర్వాత ఎంత మార్పు వస్తుందో, అలానే ప్రత్యక్షంగా స్వామి మనకు ఎంతో ఉన్నాడనే నమ్మకం, మనలో ఉండే అహం అనేది పోయి మంచి మార్పు వచ్చి మన జీవితాన్ని సాఫీగా శివైక్యం చెందడానికి ఉపయోగ.